Q nine న్యూస్కు స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలోని పోచంపల్లి గ్రామ అభివృద్ధి కమిటీ వారు వేల్పూర్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గత కొన్ని రోజులుగా పోచంపల్లి మాజీ సర్పంచ్ పోచంపల్లి గ్రామాభివృద్ధి కమిటీ వారి వారికి భూ తగాదాల వల్ల ఊరి చివరన ఉన్న భూమి విషయంలో వీడీసీ వారు పోచంపల్లి సాంఘిక బహిష్కరణ చేశారన్న ఆరోపణలు అవాస్తవమని, కొందరు వీడీసీ వారిపై కక్షతో సామాజిక మాధ్యమాలలో పుకార్లు పుట్టించారని, సాంఘిక బహిష్కరణ చేశారన్న విషయంపై బహిరంగ చర్చకు సిద్ధమని, ఈ విషయంపై వేల్పూర్ తహసీల్దార్ పరిశీలించాలని పోచంపల్లి వీడీసీ వారు ప్రెస్ మీట్లో వివరించడం జరిగింది.
ప్రతి వారికి చెప్పి ఊళ్ళో ఊళ్ళోకి వచ్చేసి ప్రెస్ వాళ్ళని తెప్పించేసి మా మీద ఏదో కల్పించి చెప్తారు. ఏదైనా ఉంటే మేము ప్రెస్ వాళ్ళ ముంగడికి వచ్చినాం, క్లబ్కి వచ్చినాం, ఏదైనా ఉంటే వేల్పూరు ప్రెస్ మీట్కి వచ్చినాం, ఏదైనా ఉంటే ముఖాముఖిగా మాతో మాట్లాడండి.
వేల్పూర్ మండలం
ప్రతిదాన్ని మా ఇష్యూ చేస్తారు మా గురించి. రాజ్ కుమార్ కానీ, రాయారెడ్డి, చిన్నారెడ్డి, రాయారెడ్డి కొడుకులు ఇద్దరు, వినీత్, రాజు,
మైక్ చాటింపు చేసిన
ఈరోజు కూడా
ఆపే.
ఈరోజు కూడా చేసినాం. వాళ్ళకి ఏది బంధు లేదు, అన్నీ చాలా ఉన్నాయి. దుకాణాలలో కూడా మీరు వచ్చి తెలుసుకోరు, దుకాణంలో కానీ కూరగాయలకు కానీ దేనికైనా సరే వాళ్ళకి ఏం బంధు పెట్టలేదు. అయినా పర్వాలేదు బంధు పెట్టిర్రు అని చెప్పేసి మా మీద తప్పుడు ప్రచారం చేసినందుకు ఈరోజు మైక్లో అనౌన్స్ చేయించడం జరిగింది. ఎవరైనా సరే అధికారులు కానీ ఎవరైనా సరే మీడియా వాళ్ళు కూడా దయచేసి ఎంక్వైరీ చేసి మా గురించి తెలుసుకొని వీడి సభ్యుల మీద మీరే మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
సరిపోయిందా?
మాది వేల్పూర్ మండల్ పోచంపల్లి గ్రామం. మేము ఊళ్ళో ఎలాంటి గ్రామ బహిష్కరణ వేయలేదు. రాజిరెడ్డి కుటుంబానికి కానీ ఇంకా వాళ్ళ ఎనిమిది మంది సభ్యులకు కానీ ఎలాంటి గ్రామ బహిష్కరణ వేయలేదు. ఎటువంటి దుకాణాలలో కానీ ఎక్కడ కానీ బంద్ అని చెప్పలేదు. అయితే భూతగాదాల తగాదాల గురించి మా వీడీస్ మీద ఆరోపణలు చేస్తుండ్రు. అది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే మేము వచ్చినాం, వేల్పూర్ ప్రెస్ క్లబ్లోకి వచ్చినాము. ఏదంటే వచ్చి డైరెక్ట్ మాట్లాడండి. ఎస్ఐ సార్ని కలిసాము, ఎంఆర్ఓకి చెప్పినాము. ఎలాంటి ఆరోపణలు మేము చేయలేదు. ఇంకే
చూడండి.
ఆరోపణ చేసినందుకు ఊళ్ళో గ్రామ వీడీసీ సంఘం నుంచి చాటింపు చేసినాము.
ఆగి
మాది ఎలాంటి అభ్యంతరం లేదు. మాకు ఎవరికి ఏం బాధ కలిగించే ప్రయత్నం చేయలేము. మేము వీడీ సభ్యులము. కావాలని మా మీద కక్షపూర్వకంగా అనేక ఆరోపణలు చేస్తుండ్రు.
ఎలాంటి బహిష్కరణ లేదని
బహిష్కరణ కాదు, క్రాంతి బంద్ చేసినాం.
నేను చెప్పిన అదే కదా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.